జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకుని నేడు డాక్టర్ కిషోర్స్ రత్నం హైస్కూల్ సరస్వతి నగర్ విద్యార్థులు వివిధ కార్యక్రమాలను చేపట్టారు. విద్యార్థులు రైతుల కష్టాన్ని, వారి ప్రాముఖ్యతను గురించి చక్కగా ప్రసంగించారు. రైతుల ఔన్నత్యాన్ని పాటల ద్వారా తెలియజేశారు. విద్యార్థులు పొలం దున్నడం, నారు వేయడం, నీరు పట్టడం మొదలైన విషయాలను రైతుల ద్వారా తెలుసుకున్నారు. కొంతమంది విద్యార్థులు రైతులు నారు వేసే స్త్రీల వేషధారణతో తామే స్వయంగా నారు వేశారు. పల్లెటూరి వస్త్రధారణతో విద్యార్థులు గ్రామ వాతావరణాన్ని తలపించారు. డాక్టర్ కిషోర్ రత్నం విద్యాసంస్థల డైరెక్టర్లు డాక్టర్ కృష్ణకిషోర్, వాసంతి కిషోర్లు ఆహారానికి మూలాధారమైన శ్రమైక జీవనానికి నిలువెత్తు రూపమైన పలువురు రైతులను సాంప్రదాయ వస్త్రాలతో పండ్లను ఇచ్చి శాల్వతో తమ విద్యార్థుల ద్వారా రైతులను సత్కరించి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సన్నకారు రైతులు, డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యాసంస్థల general manager Rammurthy Naidu, junior manager Ajay Singh, principal Manimala, Prapurna, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు జాన్వి ఆరాధ్య. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మనం జాతీయ రైతు దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ విషయాన నేను రైతుల జీవనం గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. వ్యవసాయం చేసి పంటలను పండించి మనకి ఆహారాన్ని అందించే వ్యక్తే రైతు. భారతదేశంలో రైతుకు ప్రపంచం అంతటిలోని ప్రత్యేకమైన స్థానం ఉంది. మన దేశానికి రైతే వెన్నెముక. రైతు మన దేశానికి చాలా ముఖ్యం. మన దేశంలో ఎక్కువ పనిచేసే వృత్తుల్లో వ్యవసాయం మొదటిది. రైతు అవసరం మన దేశానికి ఎంత ఉన్నా వారికి సరైన జీవనం లేదు. రైతు జీవితం చాలా కఠినమైనది. రాత్రి పగలనగా కష్టపడి పొలాలలో పంటలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఈశ్వరి. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు మనం రైతుల దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామో చెప్పబోతున్నాను. రైతు కష్టాన్ని గమనించిన నాటి ప్రధాని చరణ్ సింగ్ గారు తన ప్రయత్నాలతో రదయు చట్టం మరియు కౌలుదారీ చట్టం నిర్వహించారు. అలాగే రైతులకు బ్యాంకులో రుణాలు ఇప్పించే ఏర్పాటు కూడా చేశారు. రైతు బంధుగా పేరు పొందిన చరణ్ సింగ్ గారు తన జన్మదినం 23 డిసెంబరున జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటాం. ధన్యవాదాలు.
ఎవరికి తెలుసురా రైతు కష్టం, అన్నదాత అంటే అర్థం తెలుసా? రైతు పడే ఆ ఆత్మ బాధ ఓసారి వచ్చి నువ్వు చూసి పోరా. నీ వెనక ఉన్న ఆస్తి అంతా ముందు పెట్టుకొని తినగలవారా? ఎంత ఉన్నా నువ్వు ఏడ తిరిగినా అన్నమే కదర తినేది. బంగారం అంటే నీకిష్టమని కంచముల పెట్టి తినలేవు కదా. కోట్లు పెట్టి ఎన్ని కారులు కొన్నా ఆకలైతే అన్నము అనవా? తన కాస్త పొలమే ఓ యుద్ధ భూమిగా.
డాక్టర్ వసంత కిషోర్ గారికి స్కూల్ పిల్లలు వచ్చి మమ్మల్ని ఇక్కడికి వచ్చి సన్మానం చేసినందుకు మా రైతులందరి తరఫున వాళ్ళకందరూ, వాళ్ళ యాజమాని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks చెప్పుకుంటున్నాము.
సార్, ఇది ఒక్కటి ఇంకొకసారి చెప్పు.